Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్య
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పీఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం సెవెంటీ థౌజండ్ రూపీస్లో మనకి hostel fee, tuition fee, other ఫీజెస్తో కలిపి మీకు మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్ అనమాట. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి friends. Hello friends, welcome back to channel. Friends, doctor N T R university of health sciences నుంచి B Sc nursing two thousand twenty five twenty six అకాడమిక్స్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ రిజిస్ట్రేషన్స్ అయితే ఓపెన్ అయిన ఓపెన్ అయితే అయినాయి అనమాట. సో ఈరోజు ఈరోజు త్రీ ఓ క్లాక్ నుంచి మనమైతే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి అయితే మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ చేసే టైంలో చాలామంది ఏంటంటే చాలా మిస్టేక్స్ అయితే చేస్తుంటారు. సో ఈ ఇయర్ నుంచి వాళ్ళైతే ఎడిట్ ఆప్షన్ కూడా తీశారనమాట. ఏదైనా మిస్టేక్స్ ఉంటే తర్వాత మళ్ళీ అది సరి చేసుకోనికి మనకి ఆప్షన్ అయితే ఇస్తుండే. బట్ ఏమవుతుందంటే ఇప్పుడు సో ఎలాగో మనకి ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్ కండక్ట్ చేశారు కాబట్టి సో దానివల్ల ఎలాంటి ప్రాబ్లం రావలే. వచ్చిన ఇన్ కేస్ థౌజండ్ ఇప్పుడు ten thousand application ten thousand members ఉన్నారు. సీట్స్ ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ కంటే తక్కువ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఒకరిద్దరు అప్లికేషన్ చేసుకోకపోయినా, అప్లికేషన్ చేసుకుని తప్పులు చేసినా it's okay, పర్లేదు వాళ్ళని తీసేద్దాం అన్నట్టుగా ఈ యొక్క ఈ యొక్క NTRUHS అయితే అవుతుంది. సో ఆలోచనతో చేస్తుంది. సో నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరికి లాభం లాభం చేకూర్చే విధంగా నేను చెప్తుంది ఏంటంటే తప్పులు లేకుండా మీరైతే కరెక్ట్గా అయితే చేసేసుకోండి అప్లికేషన్. సో నేను ఒకసారి మీకు చూపిస్తాను. సో మీరే చూసి ఇదైతే ఫాలో అయితే అవ్వండి. ఎందుకంటే ఈ విధంగా నేను ఎలా చూపించి చేశానో సో ఆ విధంగానే మీరు కనుక తప్పులు లేకుండా చేస్తే సో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మీ యొక్క అప్లికేషన్ అయితే యాక్సెప్ట్ అయితే అవుతుంది, రిజెక్ట్ అయితే అవ్వదు. ఓకేనా? సో if in case ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ కింద ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. ఓకేనా? సో ఇది ఆన్లైన్ అప్లికేషన్ నోటిఫికేషన్ అనమాట. సో ఎవరైతే ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉంటారో మీకు వచ్చేసి three three two thousand three hundred and sixty rupees అవుతుంది అప్లికేషన్ ఫీజ్. అండ్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఉంటారో మీకైతే eighteen eighty eight eighteen eighty eight rupees అవుతుందన్నమాట విత్ ఇంక్లూజివ్ ఆఫ్ జిఎస్టీతో పాటుగా. అండ్ ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పేది ఏంటి అంటే మీకైతే తెలుసు. సో నిన్న మనం వీడియో అయితే చూసాం. సో మనకి ఏంటి అంటే అప్లికేషన్ చేసుకోవడానికి మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవో అవి అందుబాటులో పెట్టేసుకోండి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి, మనకి A P N C E T two thousand twenty five rank card colour print కావాలి, అది కూడా థౌజండ్ కేబీ ఉండాలి అండ్ పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. And tenth memo, inter memo and అదేవిధంగా ఇంటర్ టీసీ అండ్ ఇంటర్మీడియట్ యొక్క two years bonafide study certificates and sixth నుంచి టెన్త్ క్లాస్ వరకు study certificates and if in case residence certificate ఉంటే అవి, and local status certificate migrated from Telangana to A P and caste certificate S C S T B C వాళ్ళకి అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళ సారీ ఎస్సీ వాళ్ళకి అయితే కొత్తగా తీసినటువంటిది అయితే కావాలి. Minority certificate and latest parental income two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి పేరెంటల్ ఇన్కమ్ అయితే చాలా బెటర్ అనమాట. ఎందుకంటే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రావాలంటే అదే కావాలి. అండ్ క్యాండిడేట్ యొక్క లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే త్రీ మంత్స్ బ్యాక్ అది అయినా పర్లేదు, త్రీ మంత్స్ లోపలది అయినా పర్లేదు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రఫీ అయితే కావాలి. అది జేపీజీ ఫార్మాట్లో ఉండాలి అండ్ ఫైవ్ హండ్రెడ్ కేబీకి మించకూడదు. ఈ యొక్క సర్టిఫికేట్ అయితే రెడీ చేసుకొని పెట్టేసుకోండి friends. So let's begin our topic. Friends, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనకి మొత్తంగా మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ వచ్చేంత వరకు కౌన్సిలింగ్లో జరిగిన జరిగేటటువంటి ప్రక్రియస్ అన్ని ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకి పెడుతున్నాం చూడండి ఇక్కడ. సో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క పేమెంట్ స్టేటస్, సో మీరు పేమెంట్ చేసినటువంటి స్థితి ఎలా ఉంది ఏంటి అనేది మనం కనుక్కోవాలి. సో తర్వాత వచ్చేసి ప్రింట్ అప్లికేషన్, అంటే మీరు ఏదైతే అప్లికేషన్ చేసుకున్నారో ఆ యొక్క అప్లికేషన్ వచ్చేసి టూ కాపీస్ అయితే పీడిఎఫ్ ఫార్మాట్లో ఒక కాపీ అండ్ అదేవిధంగా జెరాక్స్ ఫార్మాట్లో ఒక కాపీ అయితే తీసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు అప్లికేషన్ స్టేటస్ ఎలా ఉందో చెక్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి print final application. So అప్లికే final application print తీసేసుకుందాం, ఓకేనా. నెక్స్ట్ ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా? తర్వాత వచ్చేసి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. సో వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. వెబ్ ఆప్షన్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి అలాట్మెంట్ ఆర్డర్, మనకి సీట్ వస్తుంది. సీట్ వచ్చిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది త్రూ అవుట్ కౌన్సిలింగ్లో జరిగేటటువంటి ప్రక్రియలు అనమాట. మొత్తంగా ఇవే జరుగుతాయి. సో ఓకేనా. ఓకే చలో, ఫస్ట్ వచ్చేసి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో వన్స్ మనకి వెబ్సైట్ అనేది ఎనేబుల్ అయిన తర్వాత ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ అనేది వస్తుంది ఆప్షన్. ఆ యొక్క ఆప్షన్ పై మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు సంబంధించినటువంటి ఏపీఎన్సిఈటి హాల్ టికెట్ ఉంది కదా, సో ఆ యొక్క నెంబర్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. హాల్ టికెట్ నెంబర్, మీకు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేసి గెట్ డీటెయిల్స్ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మీ యొక్క నేమ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క రిజిస్ట్రేషన్, మొబైల్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే వ్యాలిడ్ మొబైల్ నెంబర్ ఏ మొబైల్లో అయితే బ్యాలెన్స్ ఉన్నాయో, సో ఆ యొక్క మొబైల్ వర్కింగ్లో ఉందో, సో మీకు కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు ఆ యొక్క మొబైల్కి ఎస్ఎంఎస్ అయితే వస్తాయన్నమాట యూనివర్సిటీ నుంచి. ఏమైనా మిస్టేక్ చేసినా కానీ సరి చేసేందుకు మనకి ఆ యొక్క మొబైల్కి వస్తుంది కాబట్టి సో మీకు సెల్ఫ్ మొబైల్ అయితే బెటర్. లేదా మీ మీకు లేదు అనేసి అనుకుంటే మీ యొక్క ఫాదర్ ఆర్ మదర్ అయితే తీసి పెట్టేసుకోండి. సో ఓకేనా. Next email I D, email I D కూడా వర్కింగ్ ఇవ్వాలి. సో నెక్స్ట్ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. సో పాస్వర్డ్ ఏ విధంగా ఉండాలి అన్న అనేసి అనుకుంటే కనుక, so A B C A B C or D at the rate of one two three, so ఈ ఫార్మాట్లో ఉండాలి, ఓకేనా. సో నేను ముందే చెప్తున్నాను, ఈ ఫార్మాట్లో ఉండాలి. ప్రతి ఒక్కరైతే ఈ విధంగా సెట్ చేసుకొని పెట్టుకొని ఈ యొక్క ఫార్మ్ ఈ యొక్క ఫార్మాట్ అయితే మర్చిపోమాకండి, ఓకేనా.
నెక్స్ట్ ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మనకి మొబైల్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీ అయితే ఇక్కడ ఎంటర్ చేసేసి సబ్మిట్ అని దానిపై క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకి రిజిస్ట్రేషన్ ఐడి అనేది జనరేట్ అవుతుంది, ఓకేనా. సో జనరేట్ అవుతుంది అండ్ మీ యొక్క మొబైల్కి ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే వస్తుంది. ఆ యొక్క ఎస్ఎంఎస్ అయితే స్క్రీన్ షాట్ తీసుకొని దగ్గర పెట్టేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్లిక్ here to login అని చెప్పేసి ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. నెక్స్ట్ లాగిన్ పేజ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. So enter user I D. So మీకు ఏదైతే ఎస్ఎంఎస్ రూపంలో మీ యొక్క మొబైల్కి వచ్చిందో ఆ యొక్క మొబైల్కి వచ్చినటువంటి యూజర్ ఐడి ఎంటర్ చేయండి. ఇక్కడ కరె కరెక్ట్గా ఎంటర్ చేయండి. అక్కడ జీరో ఉందా ఓ ఉందా చూసుకొని ఎంటర్ చేయండి, ఓకేనా. సో సమ్టైమ్స్ మిస్ అవుతుంది, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ యొక్క పాస్వర్డ్ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాలి. ఏదైతే మీరు మీరు పెట్టుకున్నారో ఏబిసిడి ఫార్మాట్లో ఆ యొక్క ఫార్మాట్లో మీరైతే ఈ యొక్క పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసేసి కనిపిస్తున్నటువంటి క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసేసి సో నెక్స్ట్ లాగిన్ అనే దానిపై క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా welcome అనేది వస్తుంది. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఈ విధంగా ఫోర్ ట్యాబ్స్ అయితే వస్తాయన్నమాట. ఏంటి? Personal details and payment details and local and non local region details and upload documents. ఈ యొక్క ఈ యొక్క డీటెయిల్స్ అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో పర్సనల్ డీటెయిల్స్లో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ దానికి వెళ్తుంది, పేమెంట్ గేట్వేకి వెళ్తుంది. ఆ యొక్క పేమెంట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి లోకలా నాన్ లోకలా అని చెప్పేసి అడుగుతుంది. ఆ యొక్క సర్టిఫికేట్స్ అయితే ఎంటర్ సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేసుకోనికి అయితే మనకి వీలైతే కల్పిస్తారు అనమాట. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ సో మనకి ప్రక్రియ అయితే మొత్తం అయిపోయినట్టు, నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్గా అయిపోయినట్టు అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకోండి, ఈ విధంగా మీ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ప్రతి ఒక్కరు చెప్తున్నాను ఒకటి ఏంటి అంటే ఇక్కడ మీరు ఎంటర్ చేసే టైంలో సో ఎలాంటి మిస్టేక్ చేయడానికైతే లేదనమాట. సో హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు చూసుకొని మళ్ళీ మళ్ళీ చూసుకొని అయితే చేసుకోండి, ఓకేనా. సో రీవెరిఫై రీవెరిఫై చేసుకొని చేసుకొని చూసుకోండి. ఎందుకు అంటే మనకి ఎడిట్ ఆప్షన్ లేదనమాట, నో ఎడిట్ ఆప్షన్. ప్రతి ఒక్కరు చెప్తున్నాను నో ఎడిట్ ఆప్షన్. సో మళ్ళీ మనం మార్చుకోనికి లేదు. నేమ్ తప్పు పడినా, మీ యొక్క ఫాదర్ నేమ్ మదర్ నేమ్ తప్పు పడినా, లేదంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడినా, లేదు అంటే సో ఈమెయిల్ ఐడి కావచ్చు, సో మళ్ళీ మీ యొక్క ఇంటి నేమ్ కావచ్చు, ఇంటి నెంబర్ కావచ్చు, మీ యొక్క స్టడీ డీటెయిల్స్ కావచ్చు, ఎక్కడ చదివినారు, ఏంటి, ఏ డిస్ట్రిక్ట్లో చదివినారు, ఏ స్కూల్లో చదివినారు, ఆ యొక్క డీటెయిల్స్ కావచ్చు. సో ఇవి ఏవి తప్పుగా మీరు అప్లోడ్ చేయడానికైతే లేదనమాట. క్లియర్ కట్గా సో ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకొని సో మీరు కరెక్ట్గా ఎంటర్ అయితే చేయండి. ఒక ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ డీటెయిల్స్ కావచ్చు, సో అవన్నీ ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఓకేనా. సో ఎందుకంటే మనకి ఎడిట్ ఆప్షన్ లేదు, ఎడిట్ ఆప్షన్ లేదు కాబట్టి మళ్ళీ మనకి సబ్మిట్ చేయడానికి మళ్ళీ అంటే రీఅప్లోడ్ చేయడానికి అయితే మనకి ఆప్షన్ అయితే ఇవ్వరు. సో అప్పుడు ఇబ్బంది అయితే అవుతుంది, ఓకేనా. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, సో ఒకటికి రెండు సార్లు సబ్మిట్ చేసే ముందు వెరిఫై చేసుకొని మీరు అప్లోడ్ అయితే చేయాలి. ఒక్క సింగిల్ మిస్టేక్ మీ యొక్క నేమ్ మీ యొక్క నేమ్లో మీ యొక్క సర్ నేమ్లో వచ్చేసి ఎన్ ఉన్న దగ్గర సో వచ్చేసి ఎల్ పడింది అనుకోండి, సో మీరు కన్సిడర్ చేసి సబ్మిట్ చేసేసారు. సో మళ్ళీ అప్లోడ్ చేసే మీరు అప్లో మీకు కౌన్సిలింగ్ జరిగే టైంలో మీకు సీట్ ఇచ్చే టైంలో ఇబ్బంది అయితే అవుతుంది. సో అలా చేయకండి, ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ అని చెప్పేసి వస్తుంది. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత దానిపై క్లిక్ చేయండి. అప్పుడు ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయి సెకండ్ స్టెప్ ఏదైతే పేమెంట్ డీటెయిల్స్ వచ్చిందో ఆ యొక్క పేమెంట్ డీటెయిల్స్కి వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మీరు పేమెంట్ ఏ విధంగా చేస్తారు? సో నేను సజెస్ట్ చేశాను ఏంటి అంటే డెబిట్ కార్డ్తో పేమెంట్ అయితే చేయండి. సో మీ యొక్క డెబిట్ కార్డ్తో పేమెంట్ చేయండి. ఎలాగో నెట్ బ్యాంకింగ్ చాలా మందికి ఉండదు. సో డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్తో మీ యొక్క ఫాదర్ అండ్ మదర్ డెబిట్ కార్డుతో మీరైతే పేమెంట్ అయితే చేయండి. ఓకేనా? సో మీకు ఎంత payment, I mean S C S T B C అయితే eighteen eighty eight rupees and అదేవిధంగా ఓసీ క్యాండిడేట్ అయితే two three six zero amount అయితే చూపిస్తుంది ఆటోమేటిక్గా. సో మీరైతే ఆ యొక్క పేమెంట్ అయితే అండ్ పేమెంట్ అయితే చేసేయండి. ఓకే, తెలుసు కదా పేమెంట్ చేయడం. పే now అనే దానిపై క్లిక్ చేసిన తర్వాత ఆ యొక్క ఏటీఎం నెంబర్ అయితే అడుగుతుంది. ఆ యొక్క A T M number, month, year and C C V C code అయితే అడుగుతుంది, సివి కోడ్. ఆ యొక్క కోడ్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఓటీపీ అడుగుతుంది. ఆ యొక్క ఓటీపీ మీ యొక్క ఫాదర్ మొబైల్కి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఆ యొక్క ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అమౌంట్ అనేది కట్ అవుతుంది. ఫ్రెండ్స్ చూసుకొని పేమెంట్ రిసిప్ట్ అయితే స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అయితే అవుతుంది. కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు ఈ యొక్క ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఈ యొక్క స్క్రీన్ షాట్ అయితే సరిగ్గా పెట్టేసుకోండి. ఓకేనా? ఆ తర్వాత కంటిన్యూ అనే దానిపై క్లిక్ చేయండి. సో పేమెంట్ చేసే టైంలో కనుక రిఫ్రెష్ లాంటిది ఏం చేయకండి. ఓకేనా? So if in case amount అనేది డిడక్ట్ అయింది, ట్రాన్సాక్షన్ అనేది not successful అని చెప్పేసి చూపిస్తుంది అంటే వెరిఫై అండ్ కంటిన్యూ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత if in case సక్సెస్ఫుల్గా పేమెంట్ అయింది అనుకోండి, అప్పుడు అప్డేట్ అవుతుంది ఆటోమేటిక్గా. లేదు అనేసి అనుకుంటే పేమెంట్ అనేది ఫెయిల్ అవుతుంది కనుక సో మళ్ళీ పేమెంట్ గేట్వేకి అయితే వస్తుంది. మళ్ళీ మీరైతే చూసుకోవచ్చు, అమౌంట్ అనేది డిడక్ట్ అయితే అవ్వదు. So if in case deduct అయినా కానీ సెవెన్ వర్కింగ్ డేస్లో మీకైతే అమౌంట్ అనేది రిఫండ్ అయితే అవుతుంది అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే మీరు ఎంటర్ చేయాలన్నమాట. ఎందుకంటే మీ యొక్క రీజన్, సో ఆంధ్ర యూనివర్సిటీ రీజనా, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజనా, నాన్ లోకలా, సో ఏపీఎన్ఎల్ అని చెప్పేసి తెలుసుకోనికైతే వాళ్ళు ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే అప్లోడ్ చేయమని చెప్పేసి అంటారు. ఫ్రమ్ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మీరు ఇయర్ టు ఇయర్ ఎక్కడ చదివినారు, ఏ స్టేట్లో చదివినారు, ఏ డిస్ట్రిక్ట్లో చదివినారు, ఏ స్కూల్లో చదివినారు, ఏ కాలేజ్లో చదివినారు, ఆ యొక్క అప్లి ఆ యొక్క బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఇక్కడ చూడండి క్లియర్ కట్ బోనఫైడ్ సర్టిఫికేట్స్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో if in case ఏదైనా గ్యాప్ వచ్చింది అనేసి అనుకుంటే కనుక సో మీరు చూసుకోండి, గ్యాప్ వస్తే నాకైతే కింద కామెంట్ సెక్షన్ తెలపండి. ఓకేనా? మోస్ట్లీ స్కూలింగ్లో ఎవరికి గ్యాప్ రాదు, బట్ ఇంటర్మీడియట్ తర్వాత గ్యాప్ వచ్చి ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మీరు అప్లోడ్ చేసిన తర్వాత కరెక్ట్ అప్లోడ్ చేశాను. సో నేను వచ్చేసి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి చదివినాను, సెకండ్ ఇయర్ది కరెక్ట్ అప్లోడ్ చేశాను, లేదంటే స్కూల్ సర్టిఫికేట్ ఇక్కడ సెకండ్ ఇయర్ దగ్గర అప్లోడ్ చేశాను అనేది ఒక్కసారి ఒకటికి రెండు సార్లు అయితే మీరు వెరిఫై అయితే చేసుకోండి. Verify in the sense check చేసుకోండి కరెక్ట్గా. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా మీ యొక్క యూనివర్సిటీ రీజన్ అయితే మీరు ఏ రీజన్కి సంబంధించిన వాళ్ళు అయి ఉంటారో సో వచ్చింది ఆటోమేటిక్గా. ఓకేనా? ఆంధ్ర యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ యూనివర్సిటీ అనేది వచ్చింది. ఆ తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ అనే దానిపై క్లిక్ చేయండి.
ఫ్రెండ్స్, ఎవరైతే నాన్ లోకల్ తెలంగాణ రీజియన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో సో వీళ్ళు కనుక చూస్తే కనుక ఇక్కడ నెక్స్ట్ అడుగుతుంది నో అనేది కనుక సెలెక్ట్ చేసుకుంటే సో మీకైతే కాంపిటెంట్ అథారిటీ కోటాలో సీట్ రాదు. సో పేమెంట్ అయితే చేయాలి. సో ఎస్ అనేది కనుక సెలెక్ట్ చేస్తుంటే దానికి సంబంధించినటువంటి ఏపీ డొమిసైల్ సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీకు అప్పుడు మీకు కాంపిటెంట్ అథారిటీ కోటా అంటే గవర్నమెంట్ కోటాలో మీకు మీరైతే ఎలిజిబుల్ అయితే అవుతారు, మీకు సీట్ అయితే వస్తుంది. ఇక్కడ ఒకసారి చూసుకొని మీరైతే ఆ విధంగా నడుచుకోండి. సో సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేయాలి, డెఫినెట్గా చూసుకోండి, ఓకేనా. సో తెలంగాణ వాళ్ళకైతే ఇక్కడ ఉస్మానియా రీజన్ అని చెప్పేసి అడుగుతుంది. ఆ యొక్క డీటెయిల్స్ అయితే మీరు చూసుకోండి. మోస్ట్లీ పీపుల్ ఉండరు, సో ఒకటి ఇద్దరు ఉంటారు అంతే. సో if in case మీరు కనుక ఉంటే కనుక చూస్తే కనుక సో ప్లీజ్ మీరైతే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. సో ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేసినా కానీ థౌజండ్ కేబీకి మించకూడదు, పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి డెఫినెట్గా. లేదు అంటే అది తీసుకోదు, మళ్ళీ ఏమైందో అని చెప్పేసి మీరు భయభ్రాంతులకు చెందుతారు, అలాంటిది ఏమి ఉండదు, ఓకేనా. సో నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి అప్లోడింగ్ డాక్యుమెంట్స్ అనమాట. ఈ యొక్క డాక్యుమెంట్స్ వచ్చేసి ప్రతి ఒక్కటి తెలుసు కదా, థౌజండ్ కేబీకి మించకూడదు. అండ్ ఫోటో సైజ్ కనుక జేపీజీ ఫార్మాట్లో ఉంటే కనుక సో హండ్రెడ్ కేబీ కంటే ఎక్కువ ఉండకూడదు, ఓకేనా. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే so all upload must be in format P D F format and five hundred K B అన్నారు. సో మనకి యాక్చువల్గా థౌసండ్ కేబీ ఇచ్చారు, చూసుకోండి ఒకసారి అయితే కంపాటబిలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో థౌసండ్ కేబీ తీసుకుంటుంది, ఓకేనా. సో మీ యొక్క క్యాండిడేట్ ఫోటో ఉందా, ఫోటో మాత్రం జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. సో జేపీజీ ఫార్మాట్ అంటే మనం ఫోటో ఫోన్లో తీసేలా ఉంటుంది, సో ఆ విధంగా ఫోటో ఉంటే సరిపోతుంది, పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండొద్దు, ఓకేనా. సో ఆ యొక్క ఫోటో వచ్చేసి హండ్రెడ్ కేబీకి మించకూడదు. సో అప్లోడ్ చేయండి ఈ విధంగా, చూస్ ఫైల్ అనే దానిపై క్లిక్ చేసి ఆ ఫోటో సెలెక్ట్ చేసేసుకొని సో సెలెక్ట్ చేసుకుంటే అప్లోడ్ అనేది వచ్చింది, ఓకేనా. సో క్యాండిడేట్ యొక్క సిగ్నేచర్, మీ యొక్క సైన్ ఏదైతే ఉందో సో కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కూడా మీ యొక్క అయితే మీకైతే ఆ యొక్క సైన్ అయితే ఎప్పుడు ఎంటైర్కి మొత్తంగా మీరు డిగ్రీ అయిపోయేంత వరకు సో ఆ యొక్క సైన్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. సో మీ యొక్క ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో అది కూడా థౌజండ్ కేబీకి మించకూడదు, ఆ యొక్క సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయండి. So tenth class memo and intermediate memo and intermediate యొక్క టీసీ, నెక్స్ట్ ఏపీఎన్సీఈటీకి సంబంధించినటువంటి ర్యాంక్ కార్డ్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒకసారి నోట్ అయితే ఇచ్చినారు చూడండి friends, please review the details before submitting, no editing option will be available throughout the admission process అని చెప్పేసి అంటున్నారు. సో మీ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా మీకైతే సో ఎలాంటి ఎలాంటి ఎడిటింగ్ ఆప్షన్ అయితే ఇవ్వరు. సో ఇప్పుడే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. సో మీ బాధ ఏదో పడండి ఇప్పుడే. సో మళ్ళీ మనకి అలాంటిది ఏం ఎంటర్టైన్ చేయరు అని చెప్పేసి వాళ్ళైతే కడఖండిగా చెప్పారు. సో మీరు ఏమైనా మిస్టేక్ చేసినాయన్నా నేను చూసుకోలేదు చేసుకోలేదు అని చెప్పేసి అనుకుంటే కుదరదు. నేను వీడియో మీకు మీకు ఒక ఎనిమిది గంటల ముందే అప్లోడ్ చేసేస్తున్నాను, అప్లికేషన్స్ ఓపెన్ అవ్వక ముందే. సో ఇప్పటికీ కూడా మీరు చూసుకొని ఈ విధంగా చేసుకుంటే తప్ప సో మళ్ళీ మీకు ప్రాబ్లం అయితే అవుతుంది. If in case ఏదైనా మిస్టేక్స్ కనుక we will discuss about it, ఓకేనా. సో సో ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఏపీ ఎన్సిటి అప్లికే ర్యాంక్ కార్డ్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ సేవ్ డాక్యుమెంట్స్ కొడతారా లేదంటే ప్రివ్యూ అప్లికేషన్ అని టైప్ చేసినా కానీ మీ యొక్క ప్రివ్యూ అయితే వస్తుంది. అప్లికేషన్ స్టార్ట్ అయిన ఎండింగ్ వరకు ఏ విధంగా ఉంది ఏంటి అనేది వచ్చింది. ఆ యొక్క ప్రివ్యూ అనే దానిపై క్లిక్ చేసి ఒక్క ఒక్కసారి మళ్ళీ వెరిఫై అయితే చేసేసుకోండి. సో ఈ విధంగా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మెల్లిగా మెల్లిగా అన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ రండి. మళ్ళీ మళ్ళీ చెప్పాను నేను, ఎడిట్ ఆప్షన్ అయితే ఉంది. సో ఏదైనా మిస్టేక్ కనుక చూసి ఉంటే సో చూసి ఉంటే సో నెక్స్ట్ వెంటనే బ్యాక్ వెళ్ళి మళ్ళీ మీరైతే ఆ యొక్క మిస్టేక్ని సరి చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ సబ్మిట్ ఫైనల్ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఓకే అన్న దానిపై క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఫైనల్ సబ్మిట్ అయితే అవుతుంది. సో ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఎలా ఉంది ఏంటి అనేది మీరైతే లాగిన్ అయితే ఒక్కసారి అయితే ఇక్కడ పైన మనకి త్రీ లైన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, దానిపై క్లిక్ చేసి మీరు మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకొని అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది అయిందా లేదా అనేది కూడా మీకు ఆ యొక్క అప్లికేషన్ స్టేటస్లో చూ కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ పేమెంట్ డీటెయిల్స్ కూడా మీకు అయిందా లేదా అనేది కూడా ఒకసారి అయితే పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రింట్ ప్రొవిజనల్ అప్లికేషన్, ఏదైతే అప్లికేషన్ ఉందో ఆ యొక్క అప్లికేషన్ని మీరైతే జెరాక్స్ కాపీ అయితే వన్ కాపీ అయితే తీసి పెట్టుకోండి. అండ్ పీడిఎఫ్ ఫార్మాట్లో ఫోన్లో వచ్చేసి సెకండ్ కాపీ అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే if in case xerox copy అనేది పోయినా ఎక్కడైనా తడిచినా కానీ సో మీకైతే ఆ యొక్క పీడిఎఫ్ ఫార్మాట్లో ఏదైతే సాఫ్ట్ కాపీ ఉందో ఆ యొక్క సాఫ్ట్ కాపీ అయితే ఉంటుంది. ఓకేనా? ఇది అండి మొత్తంగా చూస్తే కనుక మనకి అప్లికేషన్ చేసుకునే ప్రాసెస్. సో మీరు చూసారు కదా, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మనం చేసుకున్నాం కదా. ఆ విధంగా మీరు కావచ్చు మీ ఫ్రెండ్స్ కావచ్చు చేసుకోండి. సో ఎందుకంటే వీడియో చూడకుండా చేసుకుంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీరు ఏదైనా ఒక మిస్టేక్ అయితే చేసి ఉంటారు. సో ఆ యొక్క మిస్టేక్ వల్ల మీకైతే ఈ ఇయర్ సీట్ రాకుండా అయిపోతుంది. సో ఎందుకు అలా చేయడం అని చెప్పేసి సో ఒక్కసారి ఒక టెన్ మినిట్స్ నాది కాదు, టెన్ మినిట్స్ చూసి నేను నేర్చుకుంటాను అని చెప్పేసి అనుకుంటే కనుక సో చాలా మంచిదన్నమాట. సో ఎందుకంటే టెన్ మినిట్స్లో ఈ యొక్క వీడియో అయితే చూసి చేసుకుంటే మీకు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మీరు చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఓకేనా? సో హండ్రెడ్ పర్సెంట్ చేశారు అంటే డెఫినెట్గా మీకు సీట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అప్లికేషన్ ఇక్కడ రిజెక్ట్ అవ్వలేదు. సో అప్లికేషన్ రిజెక్ట్ ఎలా అవుతుంది? మిస్టేక్ చేస్తే అవుతుంది. సో రిజెక్ట్ అవ్వలేదు కాబట్టి డెఫినెట్గా మీకు సీట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఓకే friends, so thank you thank you for watching this. And entire counselling వరకు నేను మీతోనే ఉంటాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనమైతే మనకి సీట్ ఎలా రావాలి ఏంటి అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఓకేనా? సో అప్కమింగ్ వీడియోస్లో thank you.